ఈ యొక్క పూజ ఏమి అంటే అమ్మ పూజ, ఇంటింటిలో అమ్మ పూజ. మన కర్ణాటకలో మನೆ మನೆಯಲ್ಲಿ మాతాజీಯವರ పూజ. అక్కడ తెలంగాణ కూడా పోతామనుకో ఇంటింటిలో అమ్మ పూజ అని నెలకు ఒకరింట్లో ఇట్లా. ఇప్పుడు అమ్మకాడికి జల్ది రాకుంటే కూడా ఇది ఇంట్లో చేసినామంటే గిట్టగలో ఉంది మొక్కిరి కదమ్మా. అమ్మ ఆశీర్వాదం మీ మీద కూడా అందరికి సదా ఉండని, అందరు బాగుండనని మా యొక్క ఉద్దేశము. నెలకొక్కసారి గురువారం నాడు ఎవరింట్లోనైనా సరే, మీరు చిన్న పెద్ద అనేది భేదం లేదు, కుల మత భేదం లేదు. అమ్మ ఏం చెప్పింది ఒక్క మాట పాటించి మనమందరం బాగుండాలని మా యొక్క ఉద్దేశంతోనే ఇప్పుడు ఈడ పూజ, ఇది ఎనిమిదవ పూజ. ఒక సంవత్సరం నుండి ఇట్లే చేసుకుంటూ వచ్చినాము. ఏడు పూజలు అక్కడ జరిగినవి. ఇప్పుడు ఈ భీమశప్ప గారి ఇంటి లోపల ఎనిమిదవ పూజ ఈ ఇమలాపురం గ్రామంలో. అమ్మ ఇప్పుడు ఇంత ఆనందము, ఇంత మాట కథ ఇప్పుడు చూడాలంటే మళ్ళీ ఎప్పుడు ఏమో ఆ మాట దైవం. అందు గురించి రెండు మాటలు అమ్మ చెప్పిన మాట ఒక్కటి పాటించాలి మనం. అమ్మకేం బేకలేదు. అమ్మ ఏం చెప్పింది? మధు మాంసం మానుకోరయ్యా అన్నది. అదొక్కటి మాని మీరు చిన్న పెద్ద కుల మత భేదం ఏం లేదు, ఎవరింట్లో అయినా సరే మేము పూజ ఉండదయ్యా అంటే మేము మొత్తం బొంబాయిలో ఉండాలంటే కూడా బొంబాయికి కూడా వచ్చేట్లాగా అమ్మ ఆశీర్వాదం ఉండదు మాకు సదా. ఇప్పటికీ మీకు కూడా బాగా కావాలి, అందరూ బాగా కావాలని నా ఒక్క మనసు, నా ఒక్క మాట. మేమంతా అనుకుంటే అప్పుడప్పుడు గుట్టకి అది కొరకే ప్రారంభం ఇట్లా పూజ చేస్తామంటే ఎవరైనా చేయొచ్చు. ఒకవేళ పూర ఏం లేదయ్యా మా వద్దంటే కూడా మేమందరం కూడా మళ్ళీ పది రూపాయలు కూడా ఏమన్నా శాతనైంది కూడా సాయం చేసి ఇప్పుడు అంతా పని ఇడిచిపెట్టి కూడా ఇది ఒక కార్యక్రమం పొద్దున్నే స్టార్ట్ అయ్యి ఒక్కటి పొద్దుకే భోజనం, అన్నం, ప్రసాదం ఇంతే చేసి అందరం బాగుపడాలని మా యొక్క ఉద్దేశం. ఇంతే రెండు మాటలు చెప్తే ఎక్క ఏం మాటలేదు అడగలేదు. సదా ధ్యానం పెట్టుకొని అమ్మ దయ మీ మీద సదా ఉండని, మీ దయ మా మీద ఉండని, ఎప్పటికీ మరొకరి అమ్మని మీరు కూడా బాగుపడతారు. ముందల పిల్లలకన్నా మంచి మార్గం చూపి పోవాలని నా ఒక ఉద్దేశం. ఏం గడియకుంటే వద్దు, పిల్లలకి మంచితో చూపితే చాలు, వాళ్ళే బతుకుతారు, ఆహన్నా బతుకుతారు. అయ్యా ఇట్లా పోవాలి అంటే చాలు, మనం ఎంత గడిచినా లాభం లేదు. పిల్లలకి మంచితో చూపిపోవాలని నా ఒక్క మనవి, నా ఒక్క వందనములు. అందరికీ కోటి వందనములు చేసి రెండు మాటలు ముగిస్తాను. ఇంకా జర ఎవరన్నా రెండు మాట్లాడేది ఉంటే కూడా చెప్పి నా యొక్క మనవి. సార్, ఇక్కడ దంతాపురం నుంచి.